Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. రాష్ట్రంలో బీపీసీఎల్ ఆయిల్ రిఫైనరీ దశల వారీగా తొంభై ఐదు వేల కోట్ల పెట్టుబడులతో గ్రీన్ఫీల్డ్ ప్రాజెక్టు, ఆరు వేల ఒక వంద కోట్లతో ప్రీ ప్రాజెక్ట్ కార్యకలాపాలకు బోర్డు ఆమోదం. ఎన్ఎస్సికి రాసిన లేఖలో ధృవీకరించిన సంస్థ. రాష్ట్రానికి మరో భారీ పెట్టుబడి ఖరారైంది. భారత్ పెట్రోలియం కార్పొరేషన్ రాష్ట్రంలో green field refinery, petrochemical complex ఏర్పాటుకు నిర్ణయించింది. దశల వారీగా తొంభై ఐదు వేల కోట్ల పెట్టుబడులు పెట్టనుంది. దేశంలో ఇప్పటికే మూడు ముంబై, కొచ్చిన్, మధ్యప్రదేశ్లోని బినాల్లో రిఫైనరీలను ఏర్పాటు చేసిన బీపీసీఎల్ నాలుగోది ఏర్పాటు చేయడానికి ఆంధ్రప్రదేశ్ను ఎంచుకుంది. ఆరు వేల ఒక వంద కోట్ల అంచనా వ్యయంతో ప్రాజెక్టు ఏర్పాటుకు సంబంధించి ముందస్తు కార్యకలాపాలు చేపట్టడానికి సంస్థ పాలక మండలి సమావేశం మంగళవారం ఆమోదముద్ర వేసింది. ఈ మేరకు నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్కి మంగళవారం రాసిన లేఖలో సంస్థ పేర్కొంది. సెబీ రెగ్యులేషన్స్ రెండు వేల పదిహేనులోని ముప్పయో నిబంధన ప్రకారం తూర్పు తీర ప్రాంతంలో green field refinery cum petrochemical complex ఏర్పాటుకు సంబంధించిన ముందస్తు కార్యకలాపాలు ప్రారంభించడానికి ఆమోదం తెలిపే తెలిపాము. ఇందులో పలు అంశాలపై ప్రాథమిక అధ్యయనాలు, భూసేకరణ, డిపిఆర్ తయారీ, పర్యావరణ ప్రభావ మదింపు, ప్రాథమిక design, engineering package, front end engineering design తదితరులు ఉంటాయి అని పేర్కొంది. దీన్ని పరిగణలోకి తీసుకోవాలని ఎన్ఎస్సిని కోరింది. గత ప్రభుత్వ పెట్టుబడిదారులు రాష్ట్రం వైపు చూసేందుకు భయపడి పారిపోయేలా చేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఆరు నెలల వ్యవధిలో దిగ్గజ సంస్థలు భారీ పెట్టుబడులతో రాష్ట్ర బాట పట్టాయి. ఐపీఎస్ అధికారి సంజయ్పై ఏసీబీకి కేసు. అగ్ని ఎన్ఓసి వెబ్సైట్ యాప్ అభివృద్ధి, నిర్వహణలో విధుల నిధుల దుర్వినియోగం. ఎస్సీ ఎస్టీలకు అవగాహన సదస్సుల పేరిట దోపిడీ. నిబంధనలకు విరుద్ధంగా టెండర్లు. సౌత్రికా టెక్నాలజీస్, క్రిచాప్స్ ఇన్ఫ్రాకు అనుచిత లబ్ధి. సీనియర్ ఐపీఎస్ అధికారి ఎన్ సంజయ్పై ఏసీ ఏసీబీ కేసు నమోదు అయింది. వైకాపా ప్రభుత్వంలో అగ్నిమాపక శాఖ శాఖ డీజీ, సిఐడి విభాది విభాగాధిపతిగా పనిచేసిన సంజయ్ ఆ హోదాలను అడ్డుపెట్టుకుని ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల మేర నిధుల దుర్వినియోగానికి పాల్పడినట్లు ఏసీబీ పేర్కొంది. జగన్ జాబ్ నెట్పై వేటు. ఫైబర్ నెట్లో నాలుగు వందల పది నాలుగు వందల పది మంది కాంట్రాక్ట్ సిబ్బంది తొలగింపు. అప్పటి ఎండీ మధుసూదన్ రెడ్డికి లీగల్ నోటీసులు. నియామక పత్రాలు లేకుండానే వారికి జీతాలు చెల్లింపు. సంస్థ చైర్మన్ జీవీ రెడ్డి. నేడు ప్రధాని మోదీతో చంద్రబాబు భేటీ. ఢిల్లీకి చేరుకున్న ముఖ్యమంత్రి. ఒడిశా గవర్నర్గా కంభంపాటి హరిబాబు. ఐదు రాష్ట్రాలకు నూతన గవర్నర్ల నియామకం. వాచస్పతి భారతావనిపై చెరగని కృతి.
సాక్షి దినపత్రిక. కార్డులు చెల్లవు, కాసుల వై కాసుల వైద్యమే. ఆరోగ్యశ్రీ కార్డుదారులకు తేల్చి చెబుతున్న ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు. ఉచిత చికిత్స అందక చితికిపోతున్న పేద మధ్యతరగతి కుటుంబాలు. ఆసుపత్రులకు మూడు వేల కోట్ల పైగా పేరుకుపోయిన బకాయిలు. నిర్వహణ కష్టంగా మారిందన్న మారిందంటూ సర్కారుకు యాజమాన్యాల లేఖ. పేదల ఇక్కట్లను ఏమాత్రం పట్టించుకోని చంద్రబాబు సర్కారు. బీమా ప్రవేశపెట్టేందుకు ఆరు నెలల్లో ఆరోగ్యశ్రీని అంపశయ్య ఎక్కించిన వైనం. పేరుకే పెద్ద ఆసుపత్రులు, దూదుకు దిక్కులేదు. మందులన్నీ బయట కొనుక్కోవాల్సిందే. సర్జికల్ సరంజామా తెచ్చుకోవాల్సిందే. ఆరోగ్యశ్రీలో ఆరోగ్యశ్రీలో క్యాన్సర్ వైద్యం బంద్. నిలిపివేసిన విశాఖ హోమీ భాభా క్యాన్సర్ ఇన్స్టిట్యూట్. ముప్పై వేల కోట్ల మేర బకాయి పడిన రాష్ట్ర ప్రభుత్వం. కూటమి ప్రభుత్వం తీరుతో పేదల రోగులు పేద రోగులు ఇక్కట్లు. మళ్లీ వచ్చేది మన ప్రభుత్వమే. కడప కార్పొరేటర్లు ముఖ్య నేతల సమావేశంలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. కష్టాలు శాశ్వతం కాదు. రెండు వేల ఇరవై ఏడులోనే జమిలీ ఎన్నికలు. ప్రజలకిచ్చిన ప్రతి హామీని అమలు చేసిన ప్రభుత్వం మనది. ప్రతి కార్యకర్త కాలరెగరేసుకునేలా పాలన చేశాం. చంద్రబాబు ప్రభుత్వం సూపర్ సిక్స్, సూపర్ సెవెన్ అని చేతులెత్తేసింది. ప్రజా సమస్యలపై వారి తరపున మనం పోరుబాటు పట్టాం. మీ అందరి సహాయ సహకారాలు కావాలి. వైఎస్ఆర్ ఘాట్లో తన్ తండ్రి వైఎస్ఆర్కు ఘన నివాళి. ఇడుపులపాయ చర్చి ప్రాంగణంలో కుటుంబీకులతో కలిసి ప్రత్యక్ష ప్రత్యేక ప్రార్థనలు. జమిలీ ఎన్నికలు రెండు వేల ఇరవై ఏడులో అంటున్నారు. నెలలు గడిచే కొద్దీ చంద్రబాబులో భయం పెరిగిపోతుంది. మనం రెట్టించిన ఉత్సాహంతో ముందుకెళ్తున్నాం. మన ప్రభుత్వం మళ్లీ రాగానే నాతో పాటు ఈ కష్టాల్లో ఉన్న వారందరికీ మంచి రోజులు వస్తాయి. ఇబ్బందులు కొంతకాలం ఉంటాయి. కష్టాలు వచ్చినప్పుడు వ్యక్తిత్వాన్ని నమ్ముకోకూడదు. కొంత కొంత ఓపిక పట్టండి. మీ అందరి ప్రేమ ఎప్పటికీ మర్చిపోను. మనందరం కలిసికట్టుగా పనిచేయాలి. తిరుమలలో బ్రాండెడ్ హోటళ్లు. తిరుమలలో భక్తులకు నాణ్యమైన ఆహారాన్ని తక్కువ ధరకు అందించేలా బ్రాండెడ్ హోటళ్లు ఏర్పాటు చేసే విధానాన్ని తీసుకొస్తామని టీటీడీ ఈవో శ్యామలరావు చెప్పారు. చెన్నైలో శ్రీవారి లడ్డూల స్కామ్పై విచారణ చేపట్టామన్నారు. స్విమ్స్ ఆసుపత్రికి జాతీయ హోదా కోసం కేంద్రానికి సిఫార్సు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయాలని టీటీడీ తీర్మానించిందని తెలిపారు. వానకాటు సర్కారు పోటు. ఉత్తర కోస్తాంధ్రలో అన్నదాతలు విలవిల. ఓవైపు ధాన్యం కొనుగోలులో ప్రభుత్వం నిర్లక్ష్యం, మరోవైపు వర్షాలతో అపార నష్టం. చాలా చోట్ల కళ్ళాల్లోనే నేల నేలవాలిన వరి పంట. కోతలు పూర్తయిన చోట తడిసి ముద్దవుతున్న ధాన్యం. పెరుగుతున్న తేమ శాతం, రంగుమారిన మొలకలు. మద్దతు ధర లేక నష్ట నష్టానికి తెగనమ్ముకుంటున్న వైనం. ప్రభుత్వ నిర్వాహకం, నిర్లక్ష్యం రైతుల పాలిట శాపంగా మారింది. అల్పపీడన ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలను రాష్ట్ర ప్రభుత్వం గాలికి వదిలేయటం రైతులకు ఆశనిపాతంగా మారింది. గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వ నిర్వాహకం వల్ల మద్దతు ధర దక్కగా దక్కక గగ్గోలు పెడుతున్న రైతులు తాజాగా ముసురు పట్టి కురుస్తున్న వర్షాలతో మరింత కుదేలవుతున్నారు.
విభజన చట్టం ప్రకారమే వాదనలు వినాలి. సెక్షన్ ఎయిటీ నైన్ ఐఎస్ఆర్డబ్ల్యూడిఏ పంతొమ్మిది వందల యాభై ఆరు సెక్షన్ మూడు రెండు భిన్నమైనవి. రెండు అంశాలపై ఒకేసారి వాదనలు వినడానికి వీల్లేదు. కృష్ణా జలాలపై తెలంగాణ ప్రభుత్వ ప్రతిపాదన మీద ఏపీ అభ్యంతరం. కేడబ్ల్యూడిటీ టూకు రాష్ట్ర ప్రభుత్వం నివేదన. సెక్షన్ త్రీపై సుప్రీంకోర్టులో విచారణ జరుగుతుందని వెల్లడి. మూడున్నర గంటలు ఇరవై ప్రశ్నలు. సంధ్యా థియేటర్ ఘటనపై అల్లు అర్జున్ను విచారించిన పోలీసులు. తండ్రి, మామ, న్యాయవాదులతో కలిసి హాజరైన అర్జున్. ఘటన జరిగిన దా ఘటన జరిగిన నాటి వీడియోలను చూపిస్తూ ప్రశ్నించిన అధికారులు. మూడున్నర గంటల పాటు విచారణ. చివరగా అల్లు అర్జున్ వాంగ్మూలం నమోదు. అవసరమైతే మరోసారి విచారణకు పిలుస్తామని రావాలని ఆదేశం. తొక్కిసలాట కారకుడిగా పేర్కొంటూ బౌన్సర్ ఆంటోనీ అరెస్టు. ఈ ఘటనకు సంబంధించి ఏ ఎయిటీన్గా మైత్రి మూవీ మేకర్స్ను చేర్చిన పోలీసులు. అల్లు అర్జున్పై టీటీడీ, జనసేన అనుచిత పోస్టులు. కన్నింగ్ స్టార్ అంటూ సోషల్ మీడియాలో ప్రచారం. గంటల వ్యవధిలోనే వేలాది పోస్టింగ్స్. అజాతశత్రువు, ఆదర్శ నేత. అటల్ బిహారీ వాజ్పేయి భారత రాజకీయాల్లో శిఖర సమానుడు. అజాతశత్రువుగా నిలిచిన అతి కొద్ది మంది నాయకుల్లో అగ్రగణ్యుడు. అనుక్షణం దేశక్షేమాన్నే కాంక్షించిన స్వాప్నికుడు. టెలికాం మొదలుకుని హైవేల దాకా దేశ ప్రగతి ప్రస్థానానికి బాటలు పరిచిన అరుదైన దార్శనికుడు. రాజకీయాల్లో అత్యున్నత విలువలను నెలకొల్పి ఆదర్శ నాయకుడు. ఇటు కోమలమైన కవి హృదయం, అటు అచంచలమైన రాజ రాజతంత్రం. ఇలా వాజ్పేయి ఒత్తిడికి ఇలా వాజ్పేయి కత్తికి రెండు వైపులా పదునే. చివరి శ్వాస వరకు ఓటమిని ఒప్పుకునేది లేదన్నదే ఆయన ఆచరించి చూపించిన చూపిన సిద్ధాంతం. జస్టిస్ నరేంద్రకు హైకోర్టు ఘన వీడ్కోలు. న్యాయ వ్యవస్థకు ఆయన సేవలు వెలకట్టలేనివి. లోక్ అదాలత్ లోక్ అదాలత్లను సమర్థవంతంగా నిర్వహి నిర్వహింపజేశారు. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్ ఘనంగా సన్మానించిన హైకోర్టు న్యాయవాదులు. గ్రామీణ బ్యాంకుల విభజన. గ్రామీణ వికాస్ బ్యాంకు తెలంగాణలో తెగిపోనున్న బంధం తెలంగాణతో తెగిపోనున్న బంధం. తెలంగాణలోని టీజీబీలోకి నాలుగు వందల తొంభై మూడు బ్రాంచులు, ఆంధ్రాలోని రెండు వందల డెబ్బై ఎనిమిది బ్రాంచులు ఉత్తరాంధ్ర జిల్లాలకే పరిమితం. జనవరి ఒకటి నుంచి అమల్లోకి ఉద్యోగుల అవకాశ పంపకాలపై వీడని చిక్కుముడి. తెలంగాణలో ఏపీ జీవీబీలో పనిచేస్తున్న ఏడు వందల మంది ఆంధ్ర ఉద్యోగులు.